అధ్యక్షులు మరియు కార్యదర్శి మరియు ఇతర సభ్యులైన పద్మశాలి సేవా సమితి ఆర్మూర్ వారికి శుభాభివందనములు. ఈరోజు న్యాయ దినోత్సవం సందర్భంగా అంతర్జాతీయంగా జరుపుకునే ఒక పెద్ద పండగ. సామాన్య మానవుడికి, అమాయకుడికి అన్యాయం జరగకూడదనే మూల సూత్రం మీద న్యాయ వ్యవస్థ ఆధారపడి ఉన్నది. ఆ సందర్భంగా మొదట రోమ్లో ప్రతి పదిహేడు జూలై నాడు న్యాయ సూత్రాలు, న్యాయ వ్యవస్థ దినోత్సవం ప్రతి సంవత్సరం జరుపుకుంటారు. అయితే ప్రపంచవ్యాప్తంగా పంతొమ్మిది వందల యాభై ఏడులో ఐజన్ ఓవర్ అనే అమెరికన్ ప్రెసిడెంట్కు అమెరికన్ బార్ అసోసియేషన్ వాళ్ళు సజెస్ట్ చేసిండ్రు, మేడే చేస్తున్నాం ఫస్ట్ మేకు, మరి అట్లనే న్యాయ దినోత్సవం కూడా ఒకటి పెట్టుకోవాలని అంటే క్రిమినల్ ఇంటర్నేషనల్ క్రిమినల్ డేగా రూపొంద రూపొందించడం జరిగింది. దాన్ని పంతొమ్మిది వందల యాభై అరవై అరవై ఏడులో ఈ యొక్క ఇంటర్నేషనల్ లా డేగా రూపాంతరం చెందింది. అయితే వివిధ దేశాలు వివిధ కాలాలలో ఇది జరుపుకునే వాళ్ళు ఇంటర్నేషనల్ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరియు మీరు కూడా పద్మశాలి సేవా సమితి పద్మశాలిలో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడికి సంక్షేమం అందే సంక్షేమ ఫలాలు అందే విధంగా మీరు కృషి చేస్తారనే ఉద్దేశంతో ఆశిస్తున్నాను. Thank you. ఒకే తాటిపైకి తీసుకురావాలనే ఉద్దేశంతో దాదాపు నూట యాభై చిలుకు దేశాలన్నీ ఒక యూనిటీగా ఏర్పడి అంతర్జాతీయ న్యాయ దినోత్సవం ప్రతి పదిహేడు జూలై నాడు జరుపుకోవాలనే నిర్ణయం జరిగింది. కారణం ఏంటంటే ఏ వ్యవస్థలైనా కానీ వారి యొక్క వృత్తి నైపుణ్యము, వృత్తి యొక్క ప్రత్యేకత, వృత్తి యొక్క విశిష్టత తెలుసుకోవాలంటే, సామాన్య ప్రజానీకానికి తెలవాలంటే ఏదో ఒక రోజు అది గుర్తింపుగా పెట్టాలనే ఉద్దేశంతో అంతర్జాతీయ న్యాయ దినోత్సవము ఈ పదిహేడు జూలై నాడు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మన భారతదేశంలో కూడా దాన్నే మనం పాటిస్తూ ప్రతి పదిహేడు జూలై నాడు అంతర్జాతీయ న్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాము. మరి మా సేవలను గుర్తించి మాకు మా మా యొక్క ప్రత్యేకతను చాటింపు చేసే విధంగా మరి పద్మశాలి సేవా సమితి వాళ్ళు మరి మమ్మల్ని అందరినీ ఆహ్వానించి ఫెలిసిటేషన్ చేయడం జరిగింది. వారికి మా యొక్క
సీనియర్ అడ్వకేట్ అయినటువంటి పద్మశాలి ముద్దుబిడ్డ పుల్కా కిష్ట గారు కూడా రెండు మాటలు మాట్లాడాల్సింది కోరుతా ఉన్నాను.
అంతర్జాతీయ న్యాయ దినోత్సవం సందర్భంగా ఈరోజు మన పద్మశాలి సేవా సమితి సంక్షేమ ఆధ్వర్యం లోపల మేక మేక మోహన్ దాస్ గారి ఆధ్వర్యం లోపల ఈరోజు నిజంగా మా న్యాయవాదుల దినోత్సవం సందర్భంగా మాకు సన్మానం చేయడం అనేది ఇది చాలా సుదీర్ఘంగా భావిస్తున్నాము. వ్యవస్థకు మూలము న్యాయవాది. న్యాయ న్యాయానికి మేము ఏదున్నా కానీ కూడా కట్టుబడి ఉంటాం కాబట్టి ఈరోజు న్యాయవాద వృత్తి అనేది చాలా సమాజం లోపల చాలా పవిత్రమైనటువంటి వృత్తి. న్యాయవాది అనేది లేని లేనిది అనేది ఎక్కడ కూడా జరగదు. వంద శాతము న్యాయవాదే ఈరోజు ఈ సమాజం లోపల ముందుంటాడు. కావున ఈ న్యాయవాదుల లోపలనే ఏదున్నా కానీ కూడా చట్టం అనేది తయారవుతుంది. కాబట్టి న్యాయవాది అనేది ఈ రోజు న్యాయవాదికి అంతర్జాతీయ సందర్భంగా నిజంగా మోహన్ దాస్ గారు నిజంగా పద్మశాలి ఆధ్వర్యం లోపల ఈరోజు మాకు సన్మాన గ్రహీతలైనటువంటి మేము నిజంగా మాకు సన్మానం చేయడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఇది న్యాయవాద దినోత్సవం అనేది వాస్తవంగా చెప్పాలంటే మేము కోర్టు పరిధిలోనే జరుపుకుంటాము. కానీ మన పద్మశాలి అనే ముద్దు బిడ్డలకు జరపడం అనేది ఇది నిజంగా చాలా మేము గర్వంగా భావిస్తున్నాము. ఇటువంటి కార్యక్రమం చేసినటువంటి మోహన్ దాస్ గారికి వారి అందరికీ ఈ సందర్భంగా మేము కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాము.
జై మార్కండేయ. జై మార్కండేయ. జై మార్కండేయ.
జై మార్కండేయ.
ఈ సందర్భంగా మన పద్మశాలి ముద్దు బిడ్డలైనటువంటి అడ్వకేట్స్ ఆ, మన పద్మశాలి కుల బాంధవులకు ఎలాంటి న్యాయపరమైన సమస్యలు వచ్చినప్పటి వచ్చినప్పుడు దయచేసి మీరందరూ కూడా ఆలోచించి వారికి ఆ, సన్నిహితంగా ఉండి, వారికి అందుబాటులో ఉండి, వారికి న్యాయం చే- చేకూర్చే విధంగా మీ సేవలు అందించాలని ఈ సందర్భంగా సంక్షేమ సేవా సమితి తరఫున మీకు ఒక విన్నపం ఆ, కోరుతా ఉన్నాము. దయచేసి ఆ కుల బాంధవులకు మీ సేవలు అందించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాము. జై మార్కండేయ!
జై మార్కండేయ.
సరే, ఇటు ఇటు. ఇగో.
పద్మశాలి అంతర్జా అంతర్జాతీయ న్యాయ దినోత్సవం సందర్భంగా ఈరోజు పద్మశాలి సంక్షేమ సేవా సమితి తరపున మా తరఫ ఎనిమిదో తరఫు నుండి ముగ్గురు లాయర్లు వచ్చిండ్రు.
ఇది ఒకటి వేసుకో కండువా.
నాకు చాలా ఆనందంగా ఉంది. మా ఎనిమిదో తరఫు నుంచి ముగ్గురు వకీళ్ళకు మేము ఈరోజు సన్మానం చేశాము. అలాగే న్యాయవాదులు అంటే మన దేశంలో కాదు, ప్రపంచంలో గడగడలించేవారు. ఏ రూల్ తేవాలన్నా న్యాయవాదులే తెస్తారు, ఏ పాలసీ తేవాలన్నా న్యాయవాదులతో నడుస్తారు. రాజకీయం కన్నా ముందు న్యాయం అన్నదే ఉంటుంది. అందుకని న్యాయవాదులు అన్నిట్లో ముందుంటారు. న్యాయవాదులు అంటే మనకు తండ్రి, తల్లి, భగవంతుడు సమానమని ఈ సందర్భంగా నేను న్యాయవాదుల దినోత్సవం సందర్భంగా అందరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆర్మూరు పట్టణంలో ఉన్న తరపు అధ్యక్షులందరూ కూడా ఈ ఈరోజు ఇక్కడికి వచ్చేసినందుకు వారికి మరీ మరీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై మార్కండేయ.
జై మార్కండేయ!
జై మార్కండేయ.
మా మాట్లాడు
చాలు చాలు, మత్తు పెద్దగా అయిపోయింది.
సమస్య. Thank you.
బంద్ చేయాలి, బంద్ చేయాలి.
మంచి.